హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to my channel. నా పేరు హరిప్రియ. ఈరోజు టమాటో పన్నీర్ రైస్. మామూలుగా అవుటింగ్, పాట్లక్స్ లేదా గెట్ టుగెదర్ అయినప్పుడు ఏదైనా వెరైటీ డిష్ చేయాలనుకుంటే ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. చాలా త్వరగా అవుతుంది అండ్ టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. మరి ఎలా చేయాలో చకచకా చూసేద్దామా? ఫస్ట్ రైస్ నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ టీ గ్లాస్తో నాలుగు గ్లాసుల బాస్మతి రైస్ వేసుకొని కడిగి కొలత ప్రకారం నీళ్లు పోసుకోవాలి. అంటే ఇప్పుడు ఒక గ్లాస్ బాస్మతి రైస్కి one and half glass water పడుతుంది. ఇదే మీరు నార్మల్ రైస్ కూడా వాడచ్చు. దానికైతే ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి. అయితే ఇప్పుడు నేను ఫోర్ గ్లాసెస్ బాస్మతి రైస్ వేసుకున్నాను కాబట్టి ఇప్పుడు నేను చూపించే ఈ పెద్ద గ్లాస్ ఏంటంటే రెండు glasses, two tea glasses of water పడతాయి ఇందులో. అంటే దీంతో మనము మూడు గ్లాసుల వాటర్ పోసుకోవాలి. అయితే నేను ఇందులో టూ అండ్ హాఫ్ గ్లాసెస్ వాటరే పోసుకుంటున్నాను. ఇంకా సగం గ్లాస్ తగ్గిస్తున్నాను. అది ఎందుకో మీకు తర్వాత వీడియోలో చెప్తాను. బాస్మతి రైస్ చక్కగా పొడి పొడిగా రావాలంటే ముఖ్యంగా వాటర్ కరెక్ట్గా పోసుకోవాలి. ఐదు మీడియం సైజ్ టమాటో తీసుకొని ఉడికిచ్చి పొట్టు తీసి, వీలైతే గింజలు కూడా తీసేస్తే మనకు మిక్సీ పట్టడం ఈజీ అవుతుంది. స్మూత్ పేస్ట్ చేసుకోవాలి, లేదా డైరెక్ట్ టమాటా ముక్కలు వేసుకొని పేస్ట్ కూడా చేసుకోవచ్చు. కానీ ఉడికిచ్చి చేస్తే మనకి ప్రాసెస్ త్వరగా అవుతుంది. ఇంకా హోల్ గరం మసాలా కోసం రెండు బగారాకులు, కొద్దిగా చెక్క, మూడు లవంగాలు, ఇలాచి మూడు, జాపత్రి కొద్దిగా, స్టార్ అనేసి ఒక్క రెక్క సరిపోతుంది, జాజికాయ కొద్దిగా బాగా ఫ్లేవర్ ఉంటుంది, ఇంకా షాహీ జీరా. గిన్నెలో నూనె పోసుకోవాలి. ఈ రెసిపీకి కొబ్బరి నూనె అయినా వాడచ్చు. దీంట్లో నెయ్యి లేదా బటర్ అయినా వేసుకోవచ్చు, అప్పుడు రైస్ ఫ్లేవర్ బాగుంటుంది. లేదా మొత్తం ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. ఆయిల్ వేడయ్యింది. ఇప్పుడు హోల్ గరం మసాలా, ఫ్రెష్ పుదీనా గుప్పెడు, చిన్నగా కట్ చేసుకున్న మీడియం సైజ్ ఆనియన్ వేసుకొని మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఆనియన్స్ మంచి బ్రౌన్ కలర్ వచ్చాయి. ఇప్పుడు వన్ టీ స్పూన్ పసుపు, one tablespoon fresh ginger garlic paste ముందుగా వేస్తే అడుగంటిపోతుంది, అందుకే ఆనియన్ ఫ్రై అయిన తర్వాత వేసి పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. తయారు చేసుకున్న టమాటో పేస్ట్ వేసుకొని దీనికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. రైస్కి మళ్ళీ విడిగా వేసుకుందాము. సరిపడా కారం, మనం పచ్చిమిర్చి వేసుకోలేదు. ధనియాల పొడి వన్ టేబుల్ స్పూన్ వేసుకొని టమాటో పేస్ట్ కొద్దిగా దగ్గర పడే వరకు కలుపుకోవాలి, అంటే కొద్దిగా చిక్కగా అవ్వాలి.
చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలు టూ హండ్రెడ్ గ్రామ్స్ వేసుకొని ఇవి కూడా ఈ మిశ్రమంలో చక్కగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఫ్లేవర్స్ అన్నీ పన్నీర్కి వస్తాయి కదా. అయితే బియ్యం నానబెట్టేటప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తక్కువ పోసాము, ఎందుకంటే ఈ టమాటో పేస్ట్ ఒక హాఫ్ గ్లాస్ వరకు అవుతుంది. ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యము ఇంకా నీళ్లు కూడా పోసుకోవాలి. మళ్ళీ ఇంకా ఏమీ వాటర్ పోయని అవసరం లేదు. ఇందులో మంచి ఫ్లేవర్ కోసం బిర్యానీ మసాలా, ఎగ్ మసాలా, చికెన్ మసాలా, మీ ఇంట్లో ఏ మసాలా ఉన్నా హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని రైస్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అన్నీ కలుపుకొని ఒక్కసారి కంపల్సరీ టేస్ట్ చూసుకోవాలి. సాల్ట్ సరిపడా కంటే కొద్దిగా ఎక్కువ ఉంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ముందుగా హై ఫ్లేమ్ మీద పెట్టి ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. తక్కువ మంట మీద మూత పెట్టి ఇంకో పదిహేను నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. మంచి వాసన కూడా వస్తుంది. గుమగుమలాడే పన్నీర్ టమాటో రైస్ రెడీ. విడిగా కర్రీ పెట్టుకోని అవసరం లేదు, ఇలా డైరెక్ట్గా తినచ్చు, లేదా కర్డ్ ఇంకా రైతా పెట్టుకొని కూడా తినచ్చు. పన్నీర్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది అండ్ మసాలాలు కూడా చాలా తక్కువ వేసాము. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.